నమస్తే, మా పేరు ఏ సురేంద్ర నాయుడు. ఈరోజు చాలా మంది ఎదుర్కొంటున్నటువంటి అతి పెద్ద సమస్య లివర్ సమస్య. అనేక లివర్ సమస్యలతో బాధపడే వాళ్ళకు మన ఇంటి వద్దనే గృహం దగ్గర చేసుకోవలసినటువంటి సింపుల్ చిట్కాని తెలియజేస్తాను చూడండి. 3 ఆముదాకులు తీసుకోండి. అదేవిధంగా వెల్లుల్లిపాయలు 3, 3 మిరియాలు తీసుకొని అతి మెత్తగా నూరి 3 ఉంటలు చేసుకొని మజ్జిగతో ఉదయాన్నే ఖాళీ కడుపుతో సేవించండి. పథ్యం వచ్చి ఉప్పు లేనటువంటి ఆహారం తీసుకోవాలా. అనేక రకాలైనటువంటి లివర్ సమస్యలకి మా పూర్వీకులు కొన్ని రకాల మూలికలతో తయారు చేసినటువంటి చూర్ణాలు, అదేవిధంగా కొన్ని భస్మాలు, సింధూరాలతో తయారు చేసినటువంటి గోళీలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీకున్నటువంటి లివర్ సమస్య ఏది అని తెలియజేసి, మీరు సత్యం తప్పినా పథ్యం తప్పకుండా నియమంగా పాటించగలుగుతామంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు.